లార్డ్. మీ అందరికి వందనాలు. దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు, భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుము, నేను నిన్ను బాగు చేస్తానంటున్నాడు. రక్తస్రావం గల స్త్రీతో కూడా యేసుక్రీస్తు ప్రభువారు, అమ్మా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, సమాధానం కలదానివై వెళ్ళుము అంటున్నాడు. Praise lord. 12 సంవత్సరాల నుంచి ఉన్న వ్యాధి ఒక్క నిమిషంలో తగ్గిపోయింది. విశ్వాసంతో దేవుని దగ్గరికి వచ్చింది. నువ్వు ఎటువంటి వ్యాధిలో ఉన్నా, బాధలో ఉన్నా, శోధనలో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, ఇరుకులో ఉన్నా దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు నమ్మకంతో రా. ఈరోజు దేవుని మందిరానికి నేను వెళ్తున్నాను అంటే దేవుడు ఖచ్చితంగా నన్ను బాగు చేస్తాడు. ఆయన వాక్యం ద్వారా మాట్లాడిన విధానాన్ని బట్టి నేను సరి చేసుకుంటాను, నా ప్రభువు నన్ను బాగు చేస్తాడని విశ్వాసంతో నీవు వస్తే తప్పకుండా దేవుడు నీ పట్ల మేలు చేస్తాడు. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు నీ పట్ల. ఊహించని కార్యములు, ఇది జరిగిద్దా అని ప్రజలు అన్నప్పుడు కూడా దేవుడు జరిగిద్ది అంటాడు. Praise the lord.